Temba Bavuma కెప్టెన్సీలో దక్షిణాఫ్రికా చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఐసీసీ ట్రోఫీని అందుకుంది. కీలక సందర్భాల్లో ఎప్పుడూ తలబడే ఈ జట్టు ఈసారి ఛాంపియన్ లాగా ఆడి అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ అద్భుతం జరిగినప్పటికీ ఆ జట్టు ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ 1గా అవతరించలేకపోయింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
క్రికెట్ ప్రపంచంలో సంచలనం సృష్టించిన సౌత్ ఆఫ్రికా తాజాగా జరిగిన ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో పటిష్టమైన ఆస్ట్రేలియాను ఓడించి ఛాంపియన్లుగా అవతరించింది. 27 ఏళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీని గెలుచుకోవడం సౌత్ ఆఫ్రికాకు ఒక చారిత్రక విజయం. ఈ అద్భుతమైన ప్రదర్శనతో టెస్ట్ క్రికెట్లో నెంబర్ 1 ర్యాంకుకు చేరుకుంటుందని చాలా మంది భావించారు. అయితే ప్రస్తుత ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లో సౌత్ ఆఫ్రికా ఇంకా మూడో స్థానంలోనే కొనసాగుతుంది. మరి ప్రపంచ ఛాంపియన్ అయినప్పటికీ నెంబర్ 1 స్థానం ఎందుకు దక్కలేదో ఓసారి చూద్దాం. తాజా ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ ప్రకారం ఆస్ట్రేలియా 126 రేటింగ్తో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత ఇంగ్లాండ్ 113 రేటింగ్తో రెండో స్థానంలో ఉండగా సౌత్ ఆఫ్రికా 111 రేటింగ్తో మూడో స్థానంలో నిలిచింది. ఇండియా 105 రేటింగ్తో నాలుగో స్థానంలో ఉంది. WTC final అనేది ఒక టోర్నమెంట్ విజయం. టెస్ట్ ర్యాంకింగ్స్ అనేది సుదీర్ఘ కాలం పాటు వివిధ సిరీస్లలో జట్ల ప్రదర్శన ఆధారంగా లెక్కిస్తారు. ఐసీసీ టెస్టు ర్యాంకింగ్స్ పాయింట్లు గత 3-4 సంవత్సరాలుగా ఆడిన టెస్ట్ మ్యాచ్ల ఫలితాలను బట్టి కేటాయిస్తారు. ఒకే ఒక ఫైనల్ మ్యాచ్ గెలవడం ద్వారా ర్యాంకింగ్స్ లో భారీ మార్పులు జరగవు. సౌత్ ఆఫ్రికా WTC ఫైనల్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచింది. ముఖ్యంగా Aiden Markram శతకం, కెప్టెన్ Temba Bavuma నాయకత్వ పటిమ, Kagiso Rabada Bowling అసాధారణంగా ఉన్నాయి. లార్డ్స్ వేదికగా జరిగిన ఈ ఫైనల్లో ఆస్ట్రేలియాను 5 వికెట్ల తేడాతో ఓడించి ప్రోటీస్ తమ సత్తా చాటారు. ఈ విజయం వారికి ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ టైటిల్ను తెచ్చిపెట్టింది తప్ప అది టెస్ట్ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానాన్ని ఇవ్వలేదు. సౌత్ ఆఫ్రికా ప్రపంచ ఛాంపియన్గా నిలవడం గొప్ప విషయం. అయితే ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరుకోవాలంటే వారు నిలకడగా రాణించాలి. రాబోయే టెస్ట్ సిరీస్లలో అద్భుత ప్రదర్శన కనబరిస్తేనే నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకోగలరు. ప్రస్తుతం వారు సరైన మార్గంలోనే ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ విజయం వారి ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది.